హలో, కార్తీక మాస రహస్యాన్ని ఇంకొక విధంగా సైన్స్ పరంగా చెప్పుకుందాం. జీవశక్తి, ఆత్మశక్తి, కర్మశక్తి అనే మూడు శక్తుల రీసైక్లింగ్ చేసి కాస్మిక్ ఎనర్జీని మనకు పంపించేదే ఈ కార్తీక మాసం. అగ్ని, జలము, ఆకాశం అంటే ఏంది? అగ్ని అంటే దీపం పెడతాం, జలము అంటే పొద్దున్నే స్నానాలు చేస్తాం, ఆకాశతత్వం అంటే ఆకాశంలో నక్షత్రాలను చూస్తాం. అంటే ఏంది? జలానికి మెమరీ ఉంది నాన్న, అంటే మనం ఏమనుకుంటే జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ చల్లటి నీళ్లు స్నానం చేసినప్పుడు వేగరస్ నర్వ్స్ డి మనలో ఉన్న డిప్రెషన్ను తగ్గిస్తుంది. తర్వాత మెటాబాలజీ సిస్టమ్ను బాగా పెంచుతుంది. రీసైక్లింగ్ ప్రోగ్రాం ద్వారా మనలో ఉన్న నెగిటివిటీ అంతా తీసేస్తుంది. సాయంత్రం దీపకాంతి పెట్టినప్పుడు దీపం దీ ఒత్తి అనేదేమో మన మనస్సు అవుతుంది, ఒత్తి అనేది మన మనస్సు అవుతుంది, నూనె అనేదేమో నీరు నీరు నీటికి సంబంధించింది అవుతుంది, జలతత్వంకి సంబంధించింది అవుతుంది. వెలుగు అనేది మన ఆజ్ఞా చక్రాన్ని, మన మణిపూరక చక్రాన్ని యాక్టివేషన్ చేసి దైవ చైతన్యంతో కలుపుతుంది. శివనామం పొద్దు పొద్దున్నే నమో నారాయణ అని స్నానం చేస్తాము. సాయంత్రం దీపం పెట్టినప్పుడు ఓం నమ శివాయ అని అంటాము. అంటే ఏంది? శివనామము మన మనస్సుని, మన ప్రాణశక్తిని ప్రాణశక్తిని మన మన చిత్తాన్ని నమో నారాయణ అనేదాన్ని. కాబట్టి మనమంతా ఏమవుతామంటే దైవ చైతన్యంతో మనము కలుపుకునే అవకాశం చాలా తొందరగా వస్తుంది. అందుకే మనలో ఉండే ఆ దీపాన్ని చూడగానే మనలో ఆరా వెలిగిపోతుంది. అది రహస్యం.